చెప్పండి, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు?
ఏం చేయలేదు అసలు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు సార్?
వైజాగ్ సత్య గారు ఏం చెప్తారు మీడియాకి? మాట్లాడతారా
సార్? మేము ఏం చేయలేదండి.
ఎక్కండి ఎక్కండి సార్.
ఎందుకు ఎందుకు అరెస్ట్ చేశారు మిమ్మల్ని తెలుసా? ఎందుకు అరెస్ట్ చేశారు?
అరెస్ట్ చేశారు.
అనవసరంగా వీళ్ళని హైప్ చేస్తారు.
ప్రొటెస్ట్ చేశారా మీరు ఏమన్నా ఇక్కడ?
ఎందుకు హిందూ టెంపుల్కి రాకూడదా? మేము ఏం చేయలేదు, అనవసరంగా అరెస్ట్ చేస్తున్నారు మమ్మల్ని.
ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు మిమ్మల్ని? ఎందుకు అరెస్ట్?
చాలా అన్యాయంగా తీసుకుని వెళ్తున్నారు మమ్మల్ని. మేము కుంకుమార్చన చేయడానికి వచ్చాము పెద్దమ్మ
గుడి గుడికి వచ్చా? గుడికి వచ్చారా మీరు?
కుంకుమార్చన చేయడానికి వచ్చినాం.
లేదంటే మీరు కూడా అల్లరి చేస్తున్నారు ఇక్కడ ఏమన్నా గొడవ చేస్తారా?
మేము ఏం అల్లరి చేయలేదండి, అమ్మవారికి కుంకుమార్చన చేయడానికి వచ్చాము. నేను కనకమాలేష్ ఇంకో జీప్లో వేసి తీసుకెళ్తున్నాను.
ఓకే.
వ్యాన్లో వేసి.
పెద్దమ్మ టెంపుల్లో జరుగుతున్నటువంటి ఈ దారుణాతి దారుణమైన విషయాలను ఇవాళ ఎవరు కూడా గవర్నమెంట్ నిజానికి ఎన్నో సార్లు మేము ఎన్నో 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 ఎస్ఐ గారు మేమేమి చేయట్లేదు, శాంతియుతంగా ధర్నా చేయదలుచుకున్నాం అంతే. ఎందుకంటే గవర్నమెంట్ కనుక ఏదైతే నిర్లక్ష్యంగా దారుణంగా ఏదైతే గుడిని కూలగొట్టి ఇవాళ ఇక్కడ బస్తీ వాసులందరినీ కూడా ఆగ్రహోద్గ్రహులు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి ఇవాళ కావాల్సినటువంటి
ఇట్లా గుడికి రావడం ఇట్లా తప్ప అంటే మాత్రం చాలా తీవ్రంగా ఉంటది. ఇట్లాంటి గవర్నమెంట్ వరస్ట్ గవర్నమెంట్ తెలంగాణలో. గుడికి పోతున్నాం మేము, దర్శనం చేసుకొని పోతున్నాం. దర్శనం చేసుకోనికి మేము పోతే ఇట్లా ఇట్లా అడ్డుకోవడం అనేది అస్సలు కరెక్ట్ కాదు. దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మేము దర్శనానికే మేము ఖచ్చితంగా చేసుకున్నాం.
మేమేమంటాం, మేము సఫాయి పని చేస్తాం. మేము పొద్దున్న ఇప్పుడు వస్తే మళ్ళీ ఇద్దరు అయితే వెళ్ళిపోతాం. ఈ ఏరియాలో చేస్తాం, ఇక్కడనే చేస్తాం.
మరి ఇక్కడ ఇన్ని రోజులు గొడవ అవుతుంది కదా అమ్మవారి టెంపుల్?
నెల రోజులు ఎక్కువ వస్తుంది మేడం. నెల రోజులు ఎక్కువ వస్తుంది. నెల రోజుల నుంచి జరుగుతుంది కానీ మాకు తెలియదు. అమ్మవారు ఉందని మా కళ్ళ తెలియదు.
ఆ, మేము తేడు వాళ్ళ అమ్మ, జిహెచ్ఎంసీలో చేస్తాం.
మరి అమ్మవారి టెంపుల్ అంటే అమ్మవారిని మళ్ళీ ప్రతి ప్రతిష్ఠించడం మంచిదంటారా?
అంటే మంచిదే కానీ మాకు ఇంతవరకు తెలియదమ్మా. మాకు ఇది గొడవ ఎందుకు అవుతుందని మాకు తెలియదు. ఇప్పుడు అమ్మవారు ఉందని మీ మాకు అందట అంటుంటే మేము విన్నాం. మాకు ఇంత గొడవ అవుతుందని మాకు తెలియదు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.